దేవుని సన్నిధికి వస్తున్న విశ్వాసులుగా ఉంటున్నటువంటి మనమందరము కూడా దేవుని మాటలు చెప్పినప్పుడు ఇది నా మంచి కోసము, ఇది నా మేలు కోసం దేవుడు నాకు చెప్పి గద్దిస్తున్నాడు. బుద్ధి చెప్పడానికి, నేను బాగుపడడానికి, నా మేలు కోరి ఈ మాటలు నాకు చెప్పబడుతున్నాయి అని తీసుకున్నటువంటి వారు ఖచ్చితంగా బాగుపడతారు, ఖచ్చితంగా దేవుని పిల్లలుగా జీవించగలుగుతారు, ఖచ్చితంగా వారి జీవితాలు అద్భుతంగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి, సంతోషంగా ఉంటాయి. ఎవరైతే ఆ మాటలను, దేవుని మాటలను ఆయన మేలు కోరి గద్దిస్తూ, బుద్ధి చెప్తూ, చెప్పిస్తూ ఉన్నప్పుడు వాటిని తృణీకరిస్తూ ఉంటారో, వాటిని తీసుకోకుండా ఉంటారో వారి జీవితాలు ఎప్పటికీ బాగుపడవు. ఎందుకంటే ఆ మాటలను తీసుకోలేదు కనుక, వారు మార్చుకోలేదు కనుక, జీవితాలను మార్పు లేదు కనుక, లోకంలోనే ఉంటున్నారు కనుక అలాగే వారి జీవితాలు ఇంకా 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 దిగజారిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాయి, భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాయి. అందుకే మరొకసారి చదువుకుందామా 12వ వచనం. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుణ్ణి గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. తాను ప్రేమించే తన పిల్లలను తన మాటల ద్వారా గద్దిస్తాడు. గద్దించినప్పుడు ఆ మాటలకు లోబడే వారిగా ఉండాలి. కానీ లోబడని వారు ఎవరు చూద్దాము. అదే సామెతల గ్రంథంలో 12వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకునివాడు పశుప్రాయుడు. చాలు. గద్దింపును అసహించుకునేది ఎవరు? ఎవరండి? పిల్లలు. వారికి ఏదైనా చెప్పండి, మంచి చెప్పండి, ఏం చేస్తారు? తీసుకోరు. ఎందుకంటే వారి జ్ఞానము చాలా చిన్నగా ఉంటుంది, అది మంచి చెడు తెలియదు.